నమస్కారం, JKNEWS కి స్వాగతం. వినాయక చవితి విశ్వక్సేనుడు జయంతి శుభాకాంక్షలు. ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని ప్రత్యేక పూజలు. ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కసాపురం గ్రామం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి శ్రీ వినాయక చవితి పండుగ పురస్కరించుకొని దేవస్థానంలో శ్రీ అల్వారు స్వర్ణ వినాయక స్వామి ఉప ఆలయం నందు ఆలయ ప్రధాన అర్చకులు మారుతి ప్రసాద్ స్వామి, అర్చకులు శ్రీనివాస్ వినాయక స్వామికి అభిషేకాలు, విశిష్ట పూజలు ఆలయ వ్యవస్థాపకులు ధర్మకర్త తలారి పరశురాముడు శకుంతలమ్మ దంపతుల చేతుల మీదుగా పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం మారుతి ప్రసాద్ స్వామి మాట్లాడుతూ, జై శ్రీమన్నారాయణ, ప్రతి ఉత్సవానికి ప్రతి కూడా ప్రకృతిని ప్రాణం కోటిని మర్చిపోకు, అవి బాగుంటే నువ్వు బాగుంటావు, నీ జీవితం కూడా ప్రమాదంలో పడుతుంది సుమా, జాగ్రత్త అని మనకి తెలియజేసే అనేక ఉత్సవాల్లో అతి ప్రధానమైనటువంటి ఉత్సవంగా ఈ గణేష్ చతుర్థి వినాయక చవితి వస్తుంటారు. జీవితంలో ముందుకు సాంఘిక శక్తి మనకి ఏర్పడాలి అని భగవంతుని ప్రార్థన చేస్తూ ఈ గణేష్ చతుర్థి వినాయక చవితిని జరుపుకుంటాం. గ్రామం, పట్టణం, జిల్లా, రాష్ట్రం యావత్ ప్రజానీకం సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని, శ్రీ వినాయక స్వామిని ప్రార్థిస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే మంచి సంకల్పంతో శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి సంకల్ప బలంతో ఇంతటి క్షేత్రాన్ని నిర్మించిన ఆలయ వ్యవస్థాపకులు తలారి పరశురాముడు ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వీరికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి కుటుంబాన్ని ఆ దేవదేవుని ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. అనంతరం పరశురాముడు మాట్లాడుతూ, మా అమ్మా నాన్నలు సంజమ్మ తలారి లింగన్న చేసుకున్న పుణ్యంతో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి ఆశీస్సులతో ఇంతటి భాగ్యం మాకు కలిగినందుకు, మా జీవితానికి అర్థం పరమార్థం వచ్చినందుకు సర్వదా ఆ స్వామి వారి సేవలోనే మేము మా కుటుంబం ఉంటాయని తెలియజేస్తున్నాం. ఆలయ అన్నదాన సేవకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మరియు సంజీవ్ నగర్ కాలనీ వాసులు వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా తలారి పరశురాముడు జన్మదిన వేడుకలు ఘనంగా కేక్ కట్ చేసి గజమాలతో భార్యాభర్తలను సన్మానించి ఆయన చేసిన టిపిఆర్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు, ఆలయ నిర్మాణం, అన్నదాన ఆశ్రమం ద్వారా ఎందరికో ఆదర్శ జీవితం అందిస్తున్న దంపతులకు ప్రత్యేక శుభాకాంక్షలు కాలనీ వాసులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంజయ్ నగర్ యూత్ వెంకటేష్, పవన్, టైలర్ ఆంజనేయులు, ఓం శాంతి ప్రసాద్, మహిళలు, పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
జై గణేశ జై గణేశ జగమంతా నీ పూజ భజనలెన్నో చేసేము జై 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 జై. భక్తులంతా చవితినాడు బుజ్జి గణేశ అతి భక్తి తోడగొలిచేరు బొజ్జ గణేశ.
భక్తులంతా చవితినాడు బుజ్జి గణేశ, అతి భక్తి తోడగొలిచేరు బొజ్జ గణేశ.
జై గణేశ జై గణేశ జగమంతా నీ పూజ భజనలెన్నో చేసేము జై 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 జై. భక్తులంతా చవితినాడు బుజ్జి గణేశ అతి భక్తి తోడగొలిచేరు బొజ్జ గణేశ.
భక్తులంతా చవితినాడు బుజ్జి గణేశ, అతి భక్తి తోడగొలిచేరు బొజ్జ గణేశ.
పాపాలు బాపేటి పార్వతమ్మ పుత్రుడవు, విఘ్నాలు తొలగించే మా వినాయక. తీరొక్క పూలతోటి స్వామి గణపతి నిన్ను కోరి కోరి గొలిచేరు తండ్రి గణపతి.
తీరొక్క పూలతోటి స్వామి గణపతి నిన్ను కోరి కోరి గొలిచేరు తండ్రి గణపతి.
జై గణేశ జై గణేశ జగమంతా నీ పూజ భజనలెన్నో చేసేము జై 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 జై.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ తిరుమల నారాయణ వెంకటనారాయణ.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ తిరుమల నారాయణ వెంకటనారాయణ.
అఖిలలోకనాయక సకలలోకపాలక శ్రీ వెంకటరమణ కమలేక్షణ నమోస్తుతే.
కలియుగ నారాయణ జయ జయ నారాయణ నరహరి నారాయణ హరి హరి నారాయణ.
భక్తజనుల బ్రోవగనే భువిని వెలసినావుగా, సప్తగిరుల కోవెలలో కొలువై నిలిచావుగా.
మురహర నారాయణ భవహర నారాయణ శ్రీకర నారాయణ శుభకర నారాయణ.
పరబ్రహ్మ విష్ణుడే పరమాత్ముడు విష్ణుడే, సకల సృష్టికర్తయు సకలం గోవిందుడే.
శరణం నారాయణ స్మరణం నారాయణ పావన నారాయణ పాహి నారాయణ.
వకుళమ్మకు తనయుడై అలరారిన శ్రీకర, శ్రీవరాహమూర్తి చెంత వసించిన శ్రీధర.
ద్వాపరమున యశోదా ఈవకుల మాలిక నాటి చిన్ని కృష్ణుడే శ్రీ వెంకటరమణుడు.
పద్మావతి దేవిని వరించిన శుభకర, పద్మజ హృదయాలయమున వసించే మోహన.
త్రేతాయుగ.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియదా? హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
నారాయణ, జై వినాయక, జై జై వినాయక. మొట్టమొదటిసారిగా వినాయక చవితి శుభాకాంక్షలు సంజీవ్ నగర్ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ సంవత్సరం కాక వచ్చే మనం ఉన్నంతకాలం కూడా సుఖశాంతులతో ఉండాలాగా ఉండేలాగా ఆ దేవదేవుని ఆశీస్సులు అందరికీ దొరకాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని మరి ఒకసారి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు వినాయక చవితి సందర్భంగా సంజీవనగర్ ఒకటవ లైను ప్రజలందరితో, ముఖ్యంగా యూత్ అలాగే మహిళలు ఆడపడుచులతో ఈరోజు వినాయక చవితి పుట్టినరోజులో సందర్భంగా, ఇదే రోజు నా పుట్టినరోజు, వినాయక చవితి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేయడము, అలాగే ఆ దేవునితో వినాయకుని సమక్షంలో సంజయ్ నగర్ ప్రజలతో అందరితో కలిసి నేను ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం నా జన్మ సుకృతంగా కూడా భావిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు యూత్ కష్టపడి ఈరోజు వినాయక చవితిని ఇంత పెద్ద ఎత్తున ఇంత గ్రాండ్గా సక్సెస్ఫుల్గా చేసినటువంటి వెంకటేష్ గారికి, అలాగే నెట్ నెటికల్ల గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వారి మిత్ర బృందం వినాయక చవితి మిత్ర బృందాన్ని అందరూ కూడా పేరు పేరున ఆంజనేయులు గారికి అందరూ కూడా, ముఖ్యంగా నా అక్కలకు, అమ్మలకు, నా చెల్లెళ్ళకు, నా బిడ్డలకు అందరూ కూడా పేరు పేరున ఆ వినాయక చవితి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా మనం ఈ మధ్య కాలంలో గత పది రోజుల క్రితం జరిగినటువంటి విపత్తు, ప్రకృతి విపత్తు అనుకోని పరిస్థితుల్లో జల ప్రళయం మీద పడి మన తెలుగు రెండు రాష్ట్రాలలో అనుకోని విపత్తు జరగడం జరిగింది. దానికి మనమందరం కూడా చాలా చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. ఎందుకంటే లక్షలాది మంది ఆ జల ప్రళయంలో వారి బిడ్డలు, కన్న బిడ్డలు చేతికి అందక, వాళ్ళకి తిండి తిప్పలు లేక, వారికి తిండి లేక, ఉండడానికి గూడు లేక, నీడ లేక వాళ్ళు పడుతున్నటువంటి ప్రళయం అంతా ఇంత కాదు, వాళ్ళు పడుతున్న బాధలు అంతా ఇంత కాదు. నిజంగా ఆ తెలుగు రాష్ట్రాల్లో రెండు విజయవాడతో పాటుగా తెలంగాణలో కొన్ని జిల్లాల్లో ఏర్పడినటువంటి సంక్షోభాన్ని వీలైనంత తొందరగా ఆ వినాయకుడు, ఆ లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులతో వాళ్ళు మరీ పునరావృతం ఇలాంటివి కాకుండా వాళ్ళ జనజీవనాన్ని మరీ మొదటి స్థానంలో నిలబెట్టాలని కూడా దేవుణ్ణి కోరుకుంటూ, అలాగే ఆ రెండు రాష్ట్రాలలో మనకు విజయవాడ, మన రాష్ట్రంలో ఉన్నటువంటి విజయవాడలో ఈ విపత్తు జరిగింది కాబట్టి దానికి నేను టీపీఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున, అలాగే లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం తరఫున నేను ఒక ఆలోచన చేశాను. దానికి మీ సంజీవ్ నగరు, మన సంజీవ్ నగరు యువతందరూ కూడా నాకు అండదండగా ఉండాలి. ఎందుకంటే అక్కడ జరిగిన విపత్తుకు మనం ఎంతో బాధపడుతూ చింతిస్తున్నాం. ఎందుకంటే టీవీల్లో మనం చూసినామమ్మా ఆ బాధలు. ఈరోజు మనం ఇటు సంతోషంగా గడుపుతున్నాం. అక్కడ ఎంతో బాధలతో ఒక్క పూట తినడానికి కూడా తిండి దొరకని పరిస్థితి. ప్రభుత్వాలు ఎంత సహాయం చేసినా ఆ పది కేజీలు ఇరవై కేజీలు బియ్యం ఎంత ఎంత మాత్రం వాళ్ళకి సరిపోతాయి. వాళ్ళు వండుకోవడానికి గ్యాసులు గీసులు ఏమి లేవు. అక్కడ కట్టె పొయ్యిలతో ఇబ్బందులు పడుతూ వాళ్ళు దొరికిన దాన్నే ఒక పూట తిని ఒక పూట కడుపు కాల్చుకొని బాధపడుతున్నారు. వాళ్ళందరి బాధలు తొలగాలని మన చేతనైన సాయం మనం చేయాలనే ఒక మంచి సంకల్పంతో నేను ఈ వినాయక చవితి పూర్తి అయిన తర్వాత మొత్తం గుంతకల్ పట్టణ వాసులందరినీ కూడా ఒక తాటిపైనకి తీసుకొచ్చి వారందరితో అందరినీ భాగస్వాములు చేసి మన చేతనైనటువంటి సహాయం బట్టల రూపైనా కానీ, వస్తువు రూపేణా కానీ, ధనం రూపేణా కానీ, నిత్యావసర సరుకుల రూపేణా కానీ, మనం వేసుకునే బట్టలు, విడిచిన బట్టలు ఉంటాయి కదమ్మా, ఆ విడిచిన బట్టలు అన్నీ కూడా వార్డు వార్డున వార్డు వార్డున అందరినీ మమేకం చేసి అందరితో నుంచి ఆ వాళ్ళందరికీ కూడా లక్షలాది మందికి మనం చేసేది ఉడత సహాయమే. ఇది శ్రీరామచంద్రుడికి ఉడత ఏమాత్రం సహాయం చేస్తుందో అలాంటి సహాయాన్ని మనమందరం కూడా చేయూతనిచ్చి వాళ్ళని విజయవాడకి తీసుకువెళ్ళి ఆ చేసిన ఇక్కడ కలెక్ట్ చేసినటువంటి నిత్యావసర సరుకులు, అలాగే బట్టలు, ఏమైతే మనం ధనం రూపేణా ధనం రూపేణా మనం ఏమైతే సేకరిస్తామో అవన్నీ కూడా విజయవాడకి ఇక్కడ అధికారులు, రిటైర్డ్ అధికారులు అంటే రిటైర్డ్ ఎంఆర్ఓలు అనుకోండి, ఇతరత్ర ప్రభుత్వ ఉద్యోగులు అనుకోండి, వాళ్ళందరి సమక్షంలో ఈ స్వచ్ఛంద సంస్థలు, సేవా సంస్థలు ఏవైతే ఉన్నాయో గుంటకల్లో ప్రజా సంఘాలు, కులాలు మతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని మేము ఈ కార్యక్రమాన్ని ఈ వినాయక చవితి తర్వాత గుంటకల్లో ఎంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి అక్కడ వారందరికి కూడా చేయూతనివ్వాలని ఒక ఆలోచన చేసినాం. దాంట్లో మన సంజయ్ నగర్ కాలనీలో కూడా ఒక యాభై మంది గ్రూప్గా వచ్చి అందరితో సేకరిస్తారు. దాంతో పాటుగా ఈ సంజయ్ నగర్ గ్రామ ప్రజలందరూ కూడా మనం ఈ ఒకటో లైను అత్యంత ముఖ్యమైన లైను, సేవల్లో ముందుంటుంది యూత్. వారందరూ కూడా నాకు సహకారం అందించి వారందరూ కూడా సహకారం అందించి మన మానవత్వ హృదయంతో మంచి మనసుతో మన చేతనైనటువంటి సహాయం అందించి వాళ్ళకి లక్షల్లో కనీసం వేల మందికో వంద మందికో మనం కడుపు నిండా వాళ్ళు భుజించేలాగా వాళ్ళకి బట్టలు గిట్టలు అలాగే దుప్పట్లు అన్నీ కూడా మనం వేసుకునే కాల్లో పాదరక్షకులు కూడా అందించిన కూడా వాళ్ళకి తీసుకుపోయి అందించి వాళ్ళని వారి హృదయ శ్లోకంలో మనము కొద్దిగా వరకన్నా వాళ్ళ బాధల్లో మనం కూడా భాగం పంచుకొని తోటి మనిషికి ఏదైనా జరిగితే మనం అందరం తోడుండాలి. ఒక పక్షి కాకి చనిపోతే ఎన్ని పక్షులు దాని చుట్టూ ముగ్గుపడుతుంటాయో అలాగే అలాగే కోతులు కోతి కూడా ఏదన్నా ఒకటి షార్ట్ సర్క్యులేషన్తో చనిపోతే అన్ని కోతులు ఎట్లా ముగ ముగబడి దానికి సంతాపం తెలియజేస్తాయో మనం కూడా మనందరం కూడా మానవతా హృదయంతో ఈ కార్యక్రమాన్ని పాల్గొని సంజీవ్ నగర్ యూత్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చే.